Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. ఈరోజు అందరికీ నచ్చేది, అందరూ మెచ్చేది అనమాట. ఏంటంటే సేవ్ పూరి అనమాట. ఇది ముంబై స్పెషల్ స్ట్రీట్ ఫుడ్ అనమాట. అయితే నెక్స్ట్ నాకెంతో ఇష్టమైన, మీకు కూడా చాలా ఇష్టమైన పానీపూరి అనమాట. సో ఒకే ఒక ఆలు స్టఫింగ్తో నేను ఈరోజు రెండు రకాల పూరీస్ అయితే చూపించబోతున్నాను. సో పానీపూరి అయితే మోస్ట్ టెంప్టింగ్ రెసిపీ. సో దీనికోసం అయితే ఇంగ్రీడియంట్స్ 2 నిమ్మకాయలు తీసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఒక పెద్ద టొమాటో, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక క్యారెట్ అనమాట. సో వీటన్నిటిని సన్నగా తరిగేసుకుంటాము. క్యారెట్ని అయితే తురుముకుంటాము. సో ఇలా ఎన్ని వెజిటబుల్స్ యాడ్ చేసుకుంటే మీకు అంత బాగుంటుంది అనమాట, హెల్దీ కూడా. అయితే ఇప్పుడు మనం ఆలు స్టఫింగ్ కోసం ఒక 4-5 ఆలు తీసేసుకొని పొడుగ్గా కట్ చేసుకొని, నేనైతే ప్రెషర్ కుక్కర్ వాడట్లేదు. చిన్న చిన్న దానికి కూడా ప్రెషర్ కుక్కర్ వాడొద్దని మా మమ్మీ తిడుతుంది అనమాట నన్ను, అందుకే నేనైతే ఇలా చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొద్దిగా వాటర్ వేసేసుకొని ఆలూని వేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకున్నామంటే సింపుల్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని పైన తోలు మొత్తం తీసేసుకొని ఇలా పొటాటో మ్యాషర్ మీకు దొరికితే తెచ్చుకోండి, అన్నిటికి పనికొస్తుంది అనమాట. మిక్సీలో వేసే పని లేకుండా మెత్తగా దీంతో మ్యాష్ చేసేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఉల్లిపాయలు, ఒక టొమాటో అండ్ ఒక సగం క్యారెట్ వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కొంచెం కొత్తిమీర అనమాట. లాస్ట్లో ఒక నిమ్మకాయని పిండేసి నిమ్మరసం వేసేసుకుంటున్నాము. ఇదైతే మింట్ చట్నీ అనమాట. తర్వాత మనం పానీపూరి చేసేటప్పుడు చూపిస్తాను ఈ ప్రాసెస్ మీకు. నెక్స్ట్ అయితే చాట్ మసాలా. చాట్ మసాలా ఎప్పుడు తెచ్చుకున్న ప్యాకెట్స్ మీరు ఇట్లా స్టోర్ చేసి పెట్టుకోండి గ్లాస్ జార్లో, ఎక్కువ రోజులు స్టోర్ అవుతుంది. నెక్స్ట్ అయితే కొద్దిగా కారం వేస్తున్నాము. పచ్చిమిర్చి నేను ఎక్కడ వాడలేదు, అందుకే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసాను. వీటన్నిటిని స్పూన్తో చక్కగా కలిపేసుకొని ఒక్కసారి మ్యాషర్తో ఇంకొకసారి మ్యాష్ చేసుకున్నామంటే మెత్తగా అయిపోతుంది, చక్కగా మసాలాలన్నీ పట్టేస్తాయి. అయితే మన ఆలు స్టఫింగ్ రెడీ అయిపోయింది. అయితే ఇప్పుడు చకచక పానీ చేసేద్దాం పానీపూరిలోకి. అయితే నేను తొందరగా అయిపోవడం కోసం వాటర్ మరుగుతున్నప్పుడు లైట్గా ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసేసుకుంటే తొందరగా నానిపోతుంది అనమాట. స్టవ్ ఆపేసేయాలి చింతపండు వేసేసి. నెక్స్ట్ అయితే ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఇంచ్ అల్లం తీసుకొని ముక్కలుగా కోసేసుకొని మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకుంటున్నాము. కొత్తిమీరని కడిగేసేసుకొని నేను కాడలతో సహా వేసేస్తాను. అయితే నేనేం కట్ చేయను, ఇట్లాగే డైరెక్ట్గా వేసేస్తాను. నెక్స్ట్ పుదీనా కూడా అంతే, ఆకులు ఆకుల వరకు సపరేట్ చేసేసుకొని కడిగేసుకొని ఇట్లా మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని మనం పేస్ట్ చేసేసుకుంటాం. ఇందులోకి ఉప్పు కానీ నిమ్మకాయ కానీ ఇప్పుడే వేసుకోవద్దు. పేస్ట్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇది గ్రీన్ పేస్ట్ మింట్ చట్నీ అనమాట. ఇందాక ఆలు స్టఫింగ్లోకి యాడ్ చేసింది ఇది ఒక స్పూన్ తీసుకుని యాడ్ చేశాను. అయితే చింతపండు రసం నానిపోయింది, అది మొత్తం పల్పు తీసేసిన తర్వాత ఆ గుజ్జు కూడా వేసేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఒక నిమ్మకాయ మొత్తాన్ని పిండేసేసుకుంటున్నాను. ఇందులో చక్కగా కలిపేసుకుంటాం. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే చాట్ మసాలా వేస్తాం ఇందులోకి. చాట్ మసాలా ఒక 2 టీ స్పూన్లు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కారం. కారం వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు, కొంచెం స్పైసీగా ఉంటుందని యాడ్ చేస్తాం మేము ఎప్పుడు. అయితే ఇలా బాగా కలిపేసుకోండి. అండ్ నెక్స్ట్ ఒక 1.5 గ్లాస్ దాకా వాటర్ అనమాట యాడ్ చేసుకోండి. నేనైతే ఇందాక నేను ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ కూడా వేసాను, ఆ బిట్ స్కిప్ అయింది, మీరు వేసుకోండి. ఆ పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట, ఘాటు తగ్గిస్తుంది.
అయితే నెక్స్ట్ ఈ పూరీస్ అయితే నేను రెడీమేడ్ తీసుకున్నాను, నాకు ఇది ఈజీ అనిపించింది. సో ఆ పూరీ ప్రాసెస్ కొంచెం లెందీగా ఉంటుంది, ఈసారి ఎప్పుడైనా అది కూడా హెల్దీగా చూపిస్తాను మీకు. అయితే నెక్స్ట్ స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి తగినట్టు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చక్కగా ఈ పూరీస్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇవైతే రెడీమేడ్గా దొరికేస్తాయి. మనం ఇప్పుడు చేసుకున్న పానీపూరి రెసిపీలో మొత్తంలో కొంచెం అన్హెల్దీ ఏంటంటే ఈ పూరీసే గైస్, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి. సో ఇది ఒక్కటే, కానీ టేస్ట్ బ్యాలెన్స్ చేసుకోవాలంటే తప్పదు, మనం డీప్ ఫ్రై చేసుకోవాల్సిందే. సో రెగ్యులర్గా ఏం తినం కదా, మేమైతే మంత్లీ వన్స్ కానీ ఇలా చేసుకుంటాం అనమాట. పానీపూరి ఇంట్లోనే చేసుకొని ఫుల్గా తినేస్తాము. సో మీరు ఎప్పుడు తింటారు పానీపూరి? రెగ్యులర్గా తింటారా లేకపోతే మాలాగా మంత్లీ వన్స్ అలా తింటారా ఇంట్లో చేసుకొని? సో కామెంట్ చేసేయండి. అయితే ఈ పూరీస్ అన్నిటిని మీకు ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు చక్కగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో పానీపూరి లవర్స్ ఎవరైనా ఉంటే ఇంట్లో చేసుకొని తినడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి గైస్. బయట ఏంటంటే అన్హెల్దీ అనమాట, మొత్తం వాళ్ళు అంటే మొత్తం పౌడర్స్ యాడ్ చేస్తారు. చూసారు కదా మనం ఇందాక పానీ ఎలా ప్రిపేర్ చేసాము, అన్ని వెజిటేబుల్స్ వేసుకొని చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్ని ఎక్కువగా వేసి వాడుకుంటున్నాం, కానీ బయట అలా చేయరు అనమాట. సో అన్హెల్దీ, సో స్కిప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ లాస్ట్లో కొంచెం మిగిలితే బఠానీ చాట్లోకి వాటిల్లోకి పనికొస్తే తీసి స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు మనం సేవ్ పూరి చేసుకోబోతున్నాము. ఉల్లిపాయ క్యారెట్ వేసుకొని ఒక నిమ్మకాయ పక్కన పెట్టుకొని సేవ్ అనమాట వేసుకొని పూరీలకి చక్కగా హోల్స్ పెట్టేసుకొని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ ఉంది కదా, అదంతా దీనిలోకి స్టఫ్ చేసేసుకొని చక్కగా ఈ ఉల్లిపాయ క్యారెట్ వేసేసుకొని సేవ్ని ఫుల్గా దట్టిస్తామన్నమాట. అదే సేవ్ పూరి అనమాట. వాళ్ళు ముంబై వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం స్వీట్ చట్నీ కానీ టామరిన్ చట్నీ కానీ వేస్తారు. మీకు కావాలంటే అది కూడా వేసుకోవచ్చు, నాకు ఇలాగే ఇష్టం. సో నెక్స్ట్ మన ఫేవరెట్ పానీపూరి అనమాట. అస్సలు ఈ పానీపూరి మామూలుగా రాలేదు గైస్, ఈ పానీ మాత్రం కరెక్ట్గా సరిపోయింది. స్పైసీ కానీ టేస్ట్ ట్యాంగీ ట్యాంగీగా, అసలు లాస్ట్లో కొంచెం భయ్యా తోడా ప్యాజ్ డాలు అని ఎంజాయ్ చేసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి.